అందరికీ నమస్కారం. kcr గారు కేటీఆర్ గారికి Kavita గారికి ఇచ్చినటువంటి వారసత్వం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అవసరం వచ్చినప్పుడల్లా రాజకీయంగా వాడుకోవడం, రాజకీయంగా విమర్శలు చేయడం, అక్కడతో ఆక్కోకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని కించపరిచేటట్టు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడడం. గతంలో kcr గారు చూసుకుంటే కనుక తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చాలా నీచంగా మాట్లాడేవారు. ఏదో తెలంగాణ ప్రజల దగ్గర నుంచి వాళ్ళ కంచంలోది వాళ్ళ అన్నం మనం తీసుకుని లాక్కెళ్ళిపోయినట్టు మాట్లాడేవారు. అంటే నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అదేవిధంగా తెలంగాణ ప్రజలకి ఎటువంటి శత్రుత్వం లేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసిమెలిసిగానే ఉంటారు. కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళిద్దరి మధ్యన పుల్ల పెడతారు. ఇప్పుడు ఆ ప్రాంతాల మధ్యన పుల్ల పెట్టి, ఆ ప్రజల మధ్యన పుల్ల పెట్టి దాంట్లో రాజకీయ మంట అగ్గిపుల్ల గీస్తారో అది మండుతూ ఉండాలి. ఇప్పుడు అది మండుతూ ఉంటేనే వీళ్ళు రాజకీయం చేయగలుగుతారు. గతంలో kcr గారు తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి చాలా నీచంగా మాట్లాడేవారు. ఆంధ్రప్రదేశ్ బిర్యానీ పేడ బిర్యానీ అన్నట్టు ఆయన సంబోధించారు. దాని మీద పెద్ద వివాదం అయింది, చర్చలు నడిచి అన్నీ నడిచి అప్పట్లో. ఇప్పుడు kcr గారి కూతురు వారసత్వం పుడిపుచ్చుకుంది కదా Kavita గారు, నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ బిర్యానీ పెట్టారు, అందుకనే ఈ బనకచర్ల ప్రాజెక్టుకి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆ ప్రాజెక్టు వల్ల మనకు నష్టం జరుగుతుంది, తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతూ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ బిర్యానీ గురించి kcr గారు మాట్లాడారు. దాని ముఖం మనం ఎందుకు చూస్తాం, అది ఎందుకు మనం ఎందుకు తింటాం, ఆల్రెడీ చెప్పారు కదా ఎటువంటి బిర్యానీ అని ఒక విమర్శ చేసింది ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు kcr గారు ఇంటికి వెళ్ళేవారు, kcr గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి అక్కడ భోజన కార్యక్రమాలు అన్ని చేయడం జరిగింది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మూతి ముడ్డి అన్ని నాగేసిండేవారు. కానీ వీళ్ళకి రాజకీయంగా ఏదన్నా చిచ్చు పెట్టాలి, రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టాలి అంటే కనుక ఒక కోణం కావాలి. ఆ కోణం లేవనెత్తడానికి ఇటువంటి విమర్శలు చేస్తారు. ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలకి నష్టం జరుగుతుందనుకో విమర్శ చేయొచ్చు, మాకు ఇన్ని టీఎంసీల నీళ్లు పోతాయి, ఇంత పంట నష్టం జరుగుతుంది, దీనివల్ల ఈ ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకి ఈ విధంగా నష్టం జరుగుతుంది అని చెప్పి మాట్లాడొచ్చు. అంతేగాని ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బాగు కోరుతున్నాం అని చెప్పి ఇంకో ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళు తినే పదార్థాల మీద కించపరిచేటట్టు మాట్లాడే మాటలు అసలు కరెక్ట్ కాదు. ఏ రాజకీయ నాయకుడికి కరెక్ట్ కాదు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఉసిరి ఎప్పుడో తగిలేసింది. ఇప్పుడు ఆ పార్టీ కుడితిలో పడ్డ చేపల్లాగా గిలగిలా కొట్టుకుంటుంది. ఆ పార్టీ మనుగడ ఉందో లేదో ఆ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులకే తెలీదు. ఈవిడ లెటర్ రాస్తే ఆ లెటర్ బయటకు వచ్చేసి నానా రాద్ధాంతమైంది. ఆ పార్టీలోంచి ఆ లెటర్ ఎవరు లీక్ చేశారు అన్నదే వీళ్ళకి తెలీదు.
ఆ విషయమే కనుక్కోలేరు. అంటే వీళ్ళ పార్టీలో ఏం జరుగుతుంది, ఎవడో ఏం ఎటువైపు ఉన్నాడు అన్నది వీళ్ళకే తెలియదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఫలానా ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో కడితే కనుక ఈ విధంగా నష్టం జరిగిపోతుంది అని చెప్పి ఈవిడ బయటకు వచ్చి మాట్లాడుతుంది. అసలు ముందు వీళ్ళ పార్టీలో ఏం ఏడ్చేస్తుందో వీళ్ళకే తెలియట్లేదు. కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, వీళ్ళతో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పుడే, ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఆ ఆంధ్రప్రదేశ్లో కరెంట్ ఉంటుందేంటి, రోడ్లు ఉంటాయేంటి అన్నట్టు కొన్ని కామెంట్స్ చేశారు ఆయన. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ మూతి ముడ్డి నాకేవారు. అది వాళ్ళకి వాళ్ళకి ఉన్న విషయం. కానీ మీరు ఎలా ఏడ్చినా ఈ రెండు ప్రాంతాల ప్రజల మధ్యన చిచ్చు పెట్టి మట్టుకు సావకండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదేవిధంగా తెలంగాణ ప్రజలు కలిసిమెలిసే ఉంటున్నారు. రెండు రాష్ట్రాలుగా విడిపోయాం కానీ తెలుగు ప్రజలుగానే ఉన్నాం ఇప్పటికీ కూడా. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంది ఎప్పుడు ప్రాంతం ప్రాంతం ప్రాంతం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ సిద్ధాంతం, తెలంగాణ ఏదేదో చెప్తుంది. కానీ తెలంగాణ ప్రజలకి ఏమన్నా చేసిందా అంటే 10 సంవత్సరాల్లో చేయలేదు. చేసి చావలేదు కాబట్టే 2023లో వాళ్ళని ఓడించడం జరిగింది. తెలంగాణ ప్రజలే చీకొట్టారు. వద్దురా బాబు మీరు వెళ్ళి కూర్చోండి సరిపోతుంది అని చెప్పి చీకొట్టు కూర్చోబెట్టారు. మళ్ళీ దేశకి నేత అయిపోతాడండి ఈయన, ఏ దేశానికి నేత అయిపోతాడు.